అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఆ పాత మధురాలు రెండవ పార్ట్. పెద్ద కళ్యాణ మండపము పూలు తళుకుల కాగితాలతో మెరిసిపోతోంది. లోపలికి అడుగు పెట్టగానే పన్నీటి జల్లు, చల్లగా చల్లుతున్న యాంత్రిక వింజామరలు, పట్టుచీరల మెరుపులు, స్వర్ణాభరణాల దగదగలు, అత్తరు అగరొత్తుల గుబాళింపులు, డోలు సన్నాయి మేళాలు, ఆనందం అమ్మరానంటే లోగిళ్ళు, తెలుగు పెళ్లి పందిళ్ళు. పెళ్లి మండపం చుట్టూ మేడపైన విడిదిగడులు. గదుల బయట నిల్చుంటే పిట్టగోడ మీద నుంచి పెళ్ళంతా చూడొచ్చు. నేను, తమ్ముడు పైన గది ముందర ఆడుకుంటున్నాం. కిందకి రమ్మని అమ్మ చెయ్యి ఊపింది. మన వానర సైన్యం అల్లర్లు, పెళ్ళంటేనే సందళ్ళు. మా బొమ్మలు గదిలో పెట్టి, మా బొమ్మలు ఎవరూ ఎత్తుకుపోకుండా తలుపు బయట గొళ్ళెం పెట్టి కిందకి పరిగెత్తాం. భోజనాలు చేసి ఆడుకోండి అని చెప్పింది అమ్మ. పొద్దున్నే నీరసంగా తిన్న 100 గ్రాముల ఉప్మా మా ఆటలకి హారతి కర్పూరంలా కరిగిపోయింది. కడుపు నకనకలాడుతుంటే చకచక అడుగులు వేస్తూ భోజనాల దగ్గరికి చేరాం. మంచు వీసిన మంచినీళ్లతో గొంతు తడిపి రాబోయే పదార్థాలకి మార్గం సుగమం చేశాం. తేనెలూరుతున్న జాంగ్రీ, ఒంటి నిండా చక్కెర చిలకరించుకొచ్చిన బూందీ లడ్డు, పొత్రం కింద నలిగి పచ్చిశనగపప్పు ఎండు కొబ్బరిలతో చేరి బెల్లం ముద్ద, పొట్ట నిండా నింపుకొచ్చిన వేడివేడి పూర్ణం బూరెలు, తోడుగా నేతి ప్రవాహం, తీపి ఎక్కువై వెగటు పుట్టగానే అరటికాయ బజ్జీ, వంకాయ బజ్జీ, పెళ్లి భోజనం అని గుర్తు చేస్తూ ముద్దపప్పు, దోసావకాయ, పక్కనే నంజుకోవడానికి ఊరమిరపకాయలు, గుమ్మడికాయ, సొరకాయ, ములక్కాడ, టమాటో, ఇంగువ దట్టించిన సాంబారు, పళ్ళకింపుగా కరకరలాడే అప్పడాలు, ఊరమిరపకాయలు, దొండకాయ బెండకాయ వేపుళ్ళు, ఆనక చారు పోస్తామంటే తాగలేక పులిహోర తినే ఖాళీ లేక గడ్డ పెరుగు విస్తరాకులో మిగిలి ఉన్న దోసావకాయతో భోజనం ముగించి కిళ్ళీ జేబులో పెట్టుకుని నేను తమ్ముడు భోజనాల నుంచి బయటపడ్డాం. అప్పటి రోజులు, ఆ సరదాలు, ఆ భోజనాలే వేరు. ఇప్పటిలాగా బఫే సిస్టంలు కాదప్పుడు, కూర్చుని తినడాలు. అమ్మ ఎదురొచ్చి తాతయ్యని చూశారా అని అడిగింది. లేదు అని తలూపి ఆడుకోవడానికి పరిగెత్తాం. కాసేపటికి నాన్న కనిపించి తాతయ్య కనిపించారా అని అడిగాడు. లేదని చెప్పాం.
మా ఆటలు, మా సరదాలు మావే. ఎవరి మాట పట్టించుకునే పరిస్థితిలో మేము లేము. సరే, ఎక్కడున్నాడో చూడండి, ముహూర్తం దగ్గర పడుతోంది. కనిపిస్తే వెంటనే పెళ్లి పందిరి దగ్గరికి తీసుకురమ్మని చెప్పండి. మేము ఆట ఆపేసి తాతయ్య కోసం వెతుకుతున్నాం. అమ్మా నాన్న కూడా చెరో దిక్కు వెతుకుతున్నారు. భోజనాల దగ్గర, పెళ్లి మండపం దగ్గర, వాకిట్లో, వీధిలో అన్ని చోట్ల వెతికారు. ఎక్కడా తాతయ్య కనిపించలేదు. ఏరా, నాన్న కనిపించారా అని అడిగింది బామ్మ నాన్నని. లేదమ్మా, ఎక్కడా లేదు. చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళారు? ముహూర్తం దగ్గర పడుతోంటే ఈ మనిషి అని నసిగింది బామ్మ. సరే, నేను మళ్ళీ ఒకసారి చూసి వస్తాను అని తాతయ్యని వెతకడానికి బయలుదేరాడు నాన్న. అంతా హడావుడి, తాతయ్య కనిపించడం లేదని. పెళ్లి పందిరిలో లేని తాతయ్య ఆయనను వెతకడానికి వెళ్ళిన అమ్మా నాన్న, నేను, తమ్ముడు అందరము ముహూర్త సమయానికి పెళ్లి పందిరిలో లేకుండా పోయాం. పెళ్లి అయిపోయింది. కోలాహలం కొద్దిగా సద్దుమణిగింది. కాసేపటికి అమ్మ బామ్మ రక్తపోటు మాత్రలు తీసుకురావడానికి మేడపై గదిలోకి వెళ్ళింది. కాసేపటికి చేతిలో మాత్రలతో పాటు తాతయ్యని వెంట పెట్టుకొచ్చింది. తాతయ్యను చూడగానే బామ్మకి ఆనందం, ఆశ్చర్యం, ఆవేశం అనే త్రిగుణాలు పెల్లుబికాయి. ఇక్కడ పెళ్లి పెట్టుకుని ఏ రాజకార్యాలు వెలగబెట్టడానికి వెళ్ళారు, అలా తడిసిపోయారు అని తాతయ్య మీద ఇంతెత్తున లేచింది. తాతయ్య తాపీగా టర్కీ టవల్తో మొహం తుడుచుకుంటూ, సరే ముందు ఆ మాత్ర వేసుకో, నేను ఎక్కడికి వెళ్ళానో ఈ కుంకలిద్దరినీ అడుగు చెప్తారు అని మా వైపు చూపించారు. మేము ఏమీ అర్థం కానట్టు తెల్లమొహాలు వేశాం. వాళ్ళేమి చేశారు అడుగు, వాళ్ళని అడుగు అన్నారు. మాకు ఏమీ అర్థం కానట్టు అడ్డంగా తలాడించాం. నన్ను పైన ఆ గదిలో పెట్టి గొళ్ళెం వేసింది మీరేనా అని అడిగారు నా వంక తమ్ముడి వంక చూస్తూ కోపంగా. అప్పటికి వెలిగింది మా కపి మస్తిష్కంలో కార్తీక దీపం. తాతయ్య స్నానాల గదిలో ఉన్నారన్న సంగతి మర్చిపోయి మేము బొమ్మలు లోపల పెట్టి బొమ్మలు ఎవరూ ఎత్తుకుపోకూడదు అనుకుని తలుపుకి గొళ్ళెం పెట్టేశాం. వీళ్ళు తలుపు వేయడం నాకు వినిపించింది. నేను గదిలో నుంచి అరుస్తూనే ఉన్నాను. వీళ్ళు గొళ్ళెం వేసి తుర్రుమన్నారు. 2.5 గంటల నుంచి ఆ తలుపు బాదుతూనే ఉన్నాను. ఈ మేళాలకి కోలాహలాలకి ఎవ్వరికీ వినిపించినట్టు లేదు. అరిచి అరిచి గొంతు నొప్పి పుట్టింది. ఇహ విసుగు నీరసం వచ్చేసి అలా అక్కడే కూర్చుండిపోయాను అలసటతో. ఇదిగో ఇప్పుడు కోడలు వచ్చి తలుపు తీస్తే మళ్ళీ ఊపిరి పీల్చుకున్నాను. నీ మాత్రల పుణ్యమా అని బయటికి వచ్చాను. ఇంతకీ పెళ్ళి బాగా జరిగిందా అన్నారు తాతయ్య నీరసంగా.